కరీంనగర్ రజిత రెడ్డి కి కరీంనగర్ టౌన్ ప్రెసిడెంట్ గా తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు 9/9/2025 అపాయింట్మెంట్ చేశారు. దానికి నిరసనగా ఈరోజు యనమల మంజుల ఆధ్వర్యంలో డీసీసీ ఆఫీస్ ముందు సీనియర్లకు ఎందుకు ఎంపిక చేయలేదు అని నిరసన తెలిపారు. ఇటు ప్రోగ్రాంలో కవిత, జ్యోతి రెడ్డి, షబానా, లత, హసీనా, శృతి, శిల్ప అను 8 మంది మహిళలు నిరసనలో డీసీసీ ఆఫీస్ గేట్ ముందు నిరసన తెలిపారు. మీడియాతో మాట్లాడిన షబానా మొహమ్మద్.
తక్కువ అద్దా? ఒక సిద్ధాంతం మీద పోతున్నప్పుడు మనం కూడా పాటించు నేర్చుకోవాలి ఫస్ట్.
సరే రైట్.
ఎవరో ఏదో అన్నారని మీరు
సీనియర్.
ఏం లేదన్న, అట్లేం లేదు. అందరూ మంచి గురించి అనుకున్నారు, మేము న్యాయంగా మాట్లాడుతున్నాం. మాకు న్యాయం. పెద్దలకు అందరికీ నమస్కారం. మేము గతం 10 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాం. మీ అందరికీ తెలుసు మేము ఎంత కష్టపడ్డాం, ఎంత కష్టకాలంలో పనిచేసినాం. పార్టీ అధికారం లేనప్పుడు కూడా పనిచేసినాం, అధికారంలో వచ్చినా కూడా పనిచేసినాం. కరీంనగర్లో కార్యకర్తలు నలుగురు ఐదుగురు మహిళలు ఉన్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. మంత్రి గారికి తెలుసు, సీఎం గారికి తెలుసు, అందరు మంత్రులకు అందరికీ తెలుసు మా గురించి. మేము ఎప్పుడు రాని వాళ్ళకి అందుబాటులోనే ఉంటాం. కానీ ఈరోజు మాకు న్యాయం జరగలేదు. నిన్నగాక మొన్న ఒక వారం రాలే ఆమె వచ్చి వేరే పార్టీ మార్చచ్చుకొని రజితారెడ్డి నా ఇప్పుడు పోస్ట్ తీసుకొచ్చుకున్నది టౌన్ ప్రెసిడెంట్. అది మాకు బాధాకరంగా ఉంది. మేము సీనియర్ల ఉండి మాకు ఈరోజు మాకు పోస్ట్ రాకపోతే బాగా బాధ ఉంది. అంటే మొన్న మీనాక్షి మేడం కూడా అన్నది, సీనియర్లకే 10 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకే పదవీలు ఉన్నాయి, రాబోయే దాంట్లో కూడా మీకు ఆదుకుంటామని చెప్పారు. కానీ మాకు ఎలాంటి నమ్మకం కనబడతలేదు. ఇప్పుడే ఇంత మోసం జరిగింది, రాబోయే దాంట్లో ఇంకా మోసాలు జరుగుతాయి అన్నట్టు అర్థమవుతుంది. ఇప్పుడు పదవి ఆమెకి ఇస్తే మేమైతే ఊకం. మేమందరం ఇక్కడ ధర్నా చేస్తున్నాం డీసీసీ ముంగట. ఎందుకంటే ఆమె పదవి రద్దు చేయాలని చెప్తున్నాం. మాకు ఇప్పుడు సునీతారావు మేడం అనుకోకుండా ఆమెకు తెలియదు కాబట్టి ఆమె పదవి ఇచ్చింది. ఎందుకంటే ఆమె రజితారెడ్డి ఎటువంటి మనసో ఏమో మాకు అందరికీ తెలుసు. ఆమె ఏ పార్టీ నుంచి వచ్చింది, వచ్చి ఒక 8 నెలలు కూడా కాలే ఆమె వచ్చి, ఆమె తీసుకుని నాకు నెల రూపాయల 2 పదవులు తీసుకున్నది. కానీ ఆమెకి ఏం చూసి ఇచ్చిర్రో అది మాకు అర్థమైతలేదు. ప్రతి దాంట్లో ఆమెకి రెడ్డి కులాలంటే రెడ్డికి ఒక్కటే దాంట్లో రెడ్డిలో 2 ఇస్తారా, ఇది ఒకటి చెప్పారు, రెడ్డిలో 2 ఇస్తారా పదవిలు. ఇప్పుడు మా కరీంనగర్కి 2 రెడ్డిలకే 2 మహిళలకే 2 పదవులు ఇచ్చిర్రు. ఇప్పుడు మన ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీ సెల్ కూడా ఉన్నాం. మరి మా పదవులు ఎటు పోయినాయి? మరి మాకు ఎవరు ఆదుకుంటారు? ఎవరు లేరు, ఇక్కడ దిక్కు లేకుండా అయిపోయినాం. ఇప్పుడు ఇక మేము డీసీసీ ముంగట కూడా కూర్చున్నాం. మాకు న్యాయం జరగాలి, ఆ పోస్టు రద్దు చేయాలి.
ఆమె చెప్తుంది, వాళ్ళ పక్కన ఎవడో ఉన్నాడు, వాడు బూతులు కడుగుతుండు, అది కరెక్ట్ కాదు. మేము మహిళలం, మేము పనిచేసినాం కాబట్టి మాకు హక్కు ఉన్నది. ప్రతి ఒక్కరికి తెలుసు, ఏ ఆఫీసర్లకు కూడా తెలుసు మేము ఎట్లా పోరాడినాం, ఎట్లా మేము ధర్నాలో కూర్చున్నాం, మేము అరెస్ట్ అయినాం. బ్రేక్ఫాస్ట్ లేకుండా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూడా మేము టౌన్లో పొంటి ఉన్నాం. మేము అన్ని గడప గడపకు పోయినాం, సభ్యతలు చేసినాము. జీరో మీద పాట ఉన్నదంటే కూడా గడప గడప పోయి గలవలు పట్టుకొని కాలు మొక్కి బతిలాడుకుంటా మేము వచ్చిన పాటకి. అయినా మాకు ఇక్కడ ఇప్పుడు న్యాయం జరుగుతలేదు. ఇప్పుడు మేము మెంబర్ గ్యారంటీ కార్డులు అన్నారు, గ్యారంటీ కార్డులు కూడా చేపించినాం. ప్రతి డివిజన్లో కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నతోని మేము ఈ పార్టీకి పనిచేసినాం. అయినా మాకు హక్కు ఉన్నది, ఎందుకోసం మేము అడుగుతున్నాం. కొంతమంది అంటున్నారు పార్టీలోకి వెళ్ళి తీసేస్తారు. ఎందుకు తీసేస్తారు పార్టీలోకి వెళ్ళి? మేము పని చేయలేదా? మాకు ప్రూఫ్లు లేవా? మేము అంటే పిచ్చలమై అడుగుతున్నామా? మాకు మొత్తం హక్కు ఉంది కాబట్టి మాకు పార్టీల ఇజ్జత్ ఎట్లా మాకు ఎంత ఉన్నదో అంత ఇజ్జత్ కాపాడుకోవాలి. మాకు రాబోయే దాంట్లో మాకు పదవులు కావాలి. మళ్ళా రజితారెడ్డి పోస్టు రద్దు చేయాలి, ఇది కరెక్ట్ కాదు. నేను అన్న ముచ్చటకి నాకు మా అందరికి మహిళలకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఎవరు పెద్ద మనుషులకు అందరికి దండం చేసి చెప్తున్నా, మంత్రులకి, శ్రీధర్ బాబు కూడా అందరికి, పున్నం ప్రభాకర్ అన్న కూడా చెప్తున్నాం. అన్న మీకు కూడా తెలుసు, ప్రభాకర్ అన్న శ్రీధర్ బాబు కూడా తెలుసు, మీ అందరి మంత్రులకు కూడా తెలుసు మేము ఎంత కష్టపడ్డామో, మేము అన్ని బాధలలో ఉన్నామన్నా మాకు న్యాయం చేయాలి. రజిత రెడ్డి పోస్ట్, ఆమె రెడ్డి పోస్టు రద్దు చేస్తేనే మేము ఊకుంటాం, లేకపోతే మేము నిరసన కూడా కూర్చుంటామన్నా. ఎవరు ఏం చేస్తారో పెద్దలు, మేము ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా దిగడానికి సిద్ధంగా ఉన్నాం. మనం పానం పోయినా మంచిదే, మాకు న్యాయం జరగాలి.